ఫేస్బుక్లో చాలామంది వాళ్ళ ఫోటోల్లో మనల్ని ట్యాగ్ చేసి విసిగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు విడివిడిగా మనం ఫోటోలను అన్ట్యాగ్ చేసుకోవడం కాకుండా ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ ద్వారా మీ ప్రొఫైల్లోకి వెళ్ళేసి ఇక్కడ వ్యూ యాక్టివిటీ లాగ్ అని చెప్పేసి ఉంది చూడండి, దాన్ని క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫొటోస్ అని చెప్పేసి ఉంది చూడండి, ఫొటోస్ అనే దాన్ని లెఫ్ట్ సైడ్ క్లిక్ చేసేస్తే కనుక దాంట్లో ఫొటోస్ ఆఫ్ you అని చెప్పేసి ఒకటి ఉంది చూడండి. సో ఫొటోస్ ఆఫ్ you అనే దాన్ని క్లిక్ చేసినప్పుడు మనకే మనల్ని వేరే వాళ్ళు ఎవరైతే ట్యాగ్ చేసి ఉన్నారో అవన్నీ ఫోటోలు వాటి పక్కనే టిక్ పెట్టడానికి వీలుగా చెక్ బాక్స్ వస్తూ ఉంటాయి. సో ఈ చెక్ బాక్స్లో వచ్చేటప్పటికి మనకి ఏవైతే వద్దనుకుంటున్నామో వాటిని వన్ బై వన్ టిక్ చేసేసి సింపుల్గా రిపోర్ట్ రిమూవ్ ట్యాగ్స్ అనే బటన్ మనం క్లిక్ చేసి ఉన్నామంటే కనుక సో ఆ పర్టికులర్ ఫొటోస్ అన్నిటికీ ఒకేసారి I want to the photos untagged అని చెప్పేసి ఒకేసారి సింగిల్ స్టెప్లో మనం అనేక ఫోటోలను అన్ట్యాగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాగా ఎవరన్నా మన వాళ్ళ ఫోటోల్లో మనల్ని ట్యాగ్ చేస్తుంటే కనుక ఒకేసారి అనేక ఫోటోలు అన్ట్యాగ్ చేసుకోవడానికి ఈ టెక్నిక్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం కంప్యూటర్ డాట్ కో డాట్ ఇన్ సైట్ని విజిట్ చేయగలరు.